قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు, యువకులకు, పెద్దలకు అందరికీ మద్రసా అల్లిమ్ని అల్ ఇస్లాం ప్రోగ్రాంలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇంతకుముందు మనం రమజాన్ ఉపవాసాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఇస్లాం ఐదవ కీలక భాగమైన కాబా గృహం యొక్క హజ్ చేయడం అంటే సందర్శించడం గురించి మనం తెలుసుకుందాం. అల్లాహుతాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు: వలిల్లాహి అలన్నాసి హిజ్జుల్ బైతి మనిస్తతా ఇలైహి సబీలా వమన్ కఫర్ ఫఇన్నల్లాహ గనియ్యున్ అనిల్ ఆలమీన్. సూర్య ఆలి ఇమ్రాన్ 97. అంటే ప్రజలపై అల్లాహకు ఉన్న హక్కు ఏమిటంటే ఈ గృహానికి అంటే కాబా గృహం వెళ్ళే శక్తి గలవారు, అంటే వచ్చేపోయే ఖర్చులు, మార్గం ఉంది, వచ్చేపోయే ఖర్చులు, ఆరోగ్యం కూడా బాగుంది, అటువంటి వారు దాని హజ్ యాత్ర చెయ్యాలి. చూసారా? అంటే ఇస్లాం ఏది గుడ్డిగా విధించదు. ఎవరి దగ్గరైతే ధనం ఉందో, వచ్చేపోయే ఖర్చులు ఉన్నాయో, ఆరోగ్యంగా ఉన్నారో, ఇంకా మార్గం కూడా సుగమంగా ఉంది, ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయనే భయం కూడా లేదు. ఈ మూడు సరిగ్గా ఉంటే అటువంటి వాళ్లపై హజ్ యాత్ర చేయడం విధి. ఈ ఆజ్ఞను పాలించడానికి తిరస్కరించేవాడు, అంటే ఇవన్నీ ఉన్నా సరే చేయని వారు, అల్లాహకు ప్రపంచ ప్రజల అవసరం ఎంత మాత్రం లేదు అని స్పష్టంగా తెలుసుకోవాలి. అల్లాహకు అవసరమా? ఆహారం అవసరమా? నీళ్ళు అవసరమా? భార్య అవసరమా? భర్త అవసరమా? నిద్ర అవసరమా? ఏమీ లేదు. అల్లాహకు ఇవే అవసరాలు లేవు. చివరకు మానవుల అవసరం కూడా లేదు. మానవులను సృష్టించాడు. మానవులను సృష్టించి వారికి జీవితం ఇచ్చి వాళ్ళ కోసం ఎన్నో అనుగ్రహాన్ని పుట్టించాడు. ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పళ్ళు పలహారాలు ఎన్నో మనం లెక్క పెట్టలేం. అన్ని అనుగ్రహాలు మానవుల కోసం దేవుడు సృష్టించాడు. హజ్ యొక్క లక్ష్యం ఏమిటి?
ప్రతి పనికి ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంటుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క భావం ఏమిటంటే, జమరాతులపై రాళ్ళు విసరడం, సఫా మర్వాల మధ్య పరిగెత్తడం, అంటే దీన్ని సయ్యి అంటారు. ఇవన్నీ కేవలం అల్లాను స్తుతిస్తూ అల్లా ఆదేశాలను పూర్తి చేయడం కోసమే. హజ్ చేసేవారు ఏ ఏ పనులు చేయాలి, ఎక్కడెక్కడకు వెళ్ళాలి, ఎలా చేయాలి, ఏం చదవాలి, ఏం పఠించాలి, ప్రతిదీ ఇస్లాంలో ఉంది. ఏ ముస్లిమైనా వాటి ఆధారంగానే ఆచరించాలి. మిత్రులారా, హజ్ యొక్క ప్రాముఖ్యత ఈ హదీసు బుఖారీ మరియు ముస్లింలో ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఎవరైతే హజ్ చేసి హజ్ నందు భార్యతో సంభోగించడం కానీ, ఎవరితోనూ తగులాడుకోవడం కానీ ఇలాంటివి చేయకపోయినట్టయితే అతడు అంటే సరిగ్గా నియమ నిబంధనల ప్రకారం ఆచరించినట్లయితే ఏ విధంగా నైతే అల్లా గర్భం నుంచి పరిశుద్ధంగా పాపరహితంగా జన్మించాడో అలాగే హజ్ నుండి మరలుతాడు, హజ్ నుండి తిరిగి వస్తాడు. మరో హదీస్ ఉంది బుఖారీ మరియు ముస్లింలో. అదేమిటంటే అబీ హురైరా రజియల్లాహు అన్హు గారు ఉల్లేఖించిన హదీసు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు: ఒక ఉమ్రా మరో ఉమ్రా వరకు జరిగినటువంటి పాపాలకు ప్రక్షాళన. అంటే చిన్న చిన్న పాపాలు, పెద్ద పాపాల కోసం పశ్చాత్తాపం చెందాలి, క్షమాపణ కోరాలి, ఇంకా ఇక ముందు ఆ పాపం చేయనని వాగ్దానం చేయాలి, దాన్ని అసహ్యించుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ప్రక్షాళన చిన్న చిన్న పాపాలు. మరియు అల్లా ప్రసన్నత పొందిన హజ్కు ప్రతిఫలం స్వర్గం ఒకటి. అంటే దేవుడు హజ్ సరిగ్గా చేస్తే దానికి ప్రతిఫలం స్వర్గమే ఇస్తాడు, అంతకు తక్కువ ఇవ్వడు. అందువల్ల మనం ఇటువంటి విషయాల గురించి, ఇస్లామీయ ఆదేశాల గురించి, ఇస్లామీయ ఉపదేశాల గురించి మనం నేర్చుకోవాలి, వాటిని గురించి తెలుసుకోవాలి. ఒక వ్యక్తి మనం చూస్తుంటాం ఎన్నో పదవులు ఉన్నాయి. ఆ వ్యక్తులు ఆ పదవిలోనికి రాకముందు వాటిని గురించి తెలుసుకుంటారు, వాటి విద్య నేర్చుకుంటారు. అప్పుడు వారికి టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్లో పాస్ అయితేనే వారికి ఆ ఉద్యోగం లభిస్తుంది. అందువల్ల మనం కూడా ఇస్లామీయ విద్యను, ధార్మిక విద్యను నేర్చుకోవాలి. ఘోర పాపాలైన వ్యభిచారం, ఇంకా పెద్ద పెద్ద పాపాలు, తల్లిదండ్రుల హక్కుల ఉల్లంఘన మొదలైన అనేక పాపాలు పశ్చాత్తాప హృదయంతో క్షమాపణ వేడుకుంటే మాత్రమే ప్రక్షాళన అవుతాయి, అంటే క్షమించబడతాయి. అందువల్ల మనం ఎల్లప్పుడూ దైవాన్ని ప్రార్థిస్తూ, క్షమాపణ కోరుతూ, పశ్చాత్తాపం చెందుతూ ఉండాలి. ఎందుకంటే ఈ పశ్చాత్తాపం అనే ఈ ద్వారం చావు వరకే ఉంటుంది, చావు వచ్చే వరకు. చావు స్థితి వచ్చిన తర్వాత పశ్చాత్తాపం చెందే అవకాశం పోతుంది. అందువల్ల మనం ఎల్లప్పుడూ, మనకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, జీవితం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, మన కోసం ఎన్నో అనుగ్రహాన్ని పుట్టించాడు. అటువంటి దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండాలి, అతన్ని ఆరాధించాలి. ఆయన ఆదేశాల ప్రకారం, ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాల ప్రకారం జీవించాలి. హజ్ వలన కలిగే లాభాలు: అల్లా యొక్క ఆదేశ పాలన, అంటే అల్లా ఆదేశిస్తున్నాడు, మనం ఆచరిస్తున్నాం, మనం ఆ ఆదేశాల్ని, ఆ ఆజ్ఞల్ని పాలిస్తున్నాం, ఆ సంతోషం కలగాలి. ఇస్లాం సమస్త విశ్వజన మతం అన్న విషయం విశదమవుతుంది. అంటే ఇస్లాంలో వ్యక్తిత్వానికి ఎటువంటి గొప్పతనం లేదు, ఎటువంటి ప్రత్యేకత లేదు. ఆడ మగ, చిన్న పెద్ద, యువకులు వృద్ధులు. అయితే ఒకరి పట్ల మరొకరు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు అనే నియమ నిబంధనలు ఉన్నాయి. భార్య పట్ల భర్త ఎలా ప్రవర్తించాలి, భర్త పట్ల భార్య ఎలా ప్రవర్తించాలి, పిల్లల పట్ల భార్యాభర్తలు ఇద్దరు అంటే తల్లిదండ్రులు ఎలా ప్రవర్తించాలి, అదేవిధంగా చిన్న వయసులో ఉన్నవారు పెద్ద వయసులో ఉన్నవారిని, పెద్దవారిని ఎలా గౌరవించాలి, ఎలా ఆదరించాలి, ఎలా ప్రవర్తించాలి, ప్రతి విషయం కూడా ఇస్లాంలో ఉంది. అంటే ఇస్లాం జీవన విధానంలో ఉంది. అదేవిధంగా ప్రళయ దిన కలయిక తలంపుకు వస్తుంది. అంటే హజ్లో మనం చూస్తాం ఎన్నో లక్షల మంది ఉంటారు. అయినప్పటికీ అందులో హజ్లో ఎన్ని లక్షల మంది ఉన్నప్పటికీ తోపులాట, తొక్కిసలాట జరగదు.
ఎందుకు? ఒకరి పట్ల ఒకరు గౌరవంగా మెలుగుతారు, ఒకరి కష్టాన్ని మరొకరు పంచుకుంటారు, ఒకరికి ఇంకొకరు సహాయం చేస్తారు. ఎందుకు? అందరూ సమానులే. దేవుని దృష్టిలో ఆడ మగ అందరూ, స్త్రీలు పురుషులు, పెద్దలు చిన్నలు అందరూ సమానులే. దేవుడు ఖురాన్లో ఏమంటున్నాడు? యా అయ్యుహన్నాసు ఇన్నా ఖలఖ్నాకుం మిన్ జకరిన్ వ ఉన్సా వజఅల్నాకుం షుఊబం వ కబాయిల లితఆరఫు ఇన్నా అక్రమకుం ఇందల్లాహి అత్ఖాకుం. ఓ మానవులారా, మేము మిమ్మల్ని ఒక ఆడ ఒక మగ ఈ జంట ద్వారా సృష్టించాం. దేవుడు తలుచుకుంటే ఒకేసారి అందరినీ సృష్టించగలడు. కానీ ప్రతి విషయానికి దేవుని వద్ద ఒక విధానం ఉంది. ఆ ఇద్దరి నుండి మనం చూస్తున్నాము ఎంతోమంది మానవులు, మగవారు ఆడవారు అందరూ ఉన్నారు. ఇంకా మిమ్మల్ని ఒకరినొకరు పోల్చుకునేందుకు, తెలుసుకునేందుకు, గుర్తించేందుకు మీలో జాతులుగా, తెగలుగా, వర్గాలుగా చేశాం. ఫలానా కుటుంబం వారు, ఫలానా వంశం వారు, ఫలానా ఊరి వారు, ఇలాగా. ఇది గుర్తించుకోవడానికే, హెచ్చుతగ్గులు కాదు. దేవుని దృష్టిలో అందరూ సమానులే. కానీ ఎవరు ఎక్కువ దైవానికి భయపడితే వారే దేవునికి ప్రీతిపాత్రులు. చూసారా, దేవునికి ప్రీతిపాత్రులు ఎవరు? దైవభీతితో, భక్తి శ్రద్ధలతో దైవం పట్ల దైవానికి భయపడుతూ జీవించేవారే, దైవారాధన చేస్తూ జీవించేవారే, దేవుని ఆదేశాలు ఉపదేశాలు పాలిస్తూ జీవించేవారే. అందులో ఎవరు ఎక్కువైతే వాళ్ళే దేవునికి ప్రీతిపాత్రులు, అంటే సన్నిహితులు. అందువల్ల మనం నువ్వు పెద్ద, నేను పెద్ద, నువ్వు గొప్ప, నేను గొప్ప, భర్త అంటాడు నేను గొప్ప, భార్య అంటుంది మేము గొప్ప కాదు. ఎవరు గొప్ప కాదు. మనమందరము మానవులం. మనకు దేవుడు ఆదేశాలు ఇచ్చాడు, బాధ్యతలు ఇచ్చాడు. పురుషునికి బాధ్యతలు ఉన్నాయి, స్త్రీలకు బాధ్యతలు ఉన్నాయి, పిల్లలకు బాధ్యతలు ఉన్నాయి, పెద్దలకు బాధ్యతలు ఉన్నాయి. ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? మీలో ప్రతి ఒక్కడు బాధ్యుడే తన అధీనంలో, తన పరిధిలో. చూసారా, ఎంత చిన్న వాక్యం, కానీ ఇందులో ఎంత పెద్ద అర్థం ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? మనలో అందరూ బాధ్యులే. యజమాని బాధ్యుడే, సేవకుడు బాధ్యుడే, ఉద్యోగం ఇచ్చేవాడు బాధ్యుడే, ఉద్యోగం చేస్తున్నవాడు బాధ్యుడే, పిల్లలు బాధ్యులే, పెద్దలు బాధ్యులే, భర్త, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ బాధ్యులే. ప్రతి ఒక్కరూ తమ పరిధిలో బాధ్యులు. తమ పరిధిలో ప్రతి ఒక్కరికి ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధిలో వాళ్ళు బాధ్యులు. అందువల్ల మనం ప్రతి ఒక్కరం ధార్మిక విద్య నేర్చుకుంటే, ప్రతి ఒక్కరం ఇస్లామీయ విద్య నేర్చుకుంటే తిరిగే ఉండదు. ఎందుకు? అవన్నీ మనకు తెలుస్తాయి. ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి. భర్తకు తెలుస్తుంది నా భార్య పట్ల ఎలా ప్రవర్తించాలి, భార్యకు తెలుస్తుంది నా భర్త పట్ల నేను ఎలా ప్రవర్తించాలి, పిల్లలకు తెలుస్తుంది నేను నా తల్లిదండ్రుల పట్ల ఎలా ప్రవర్తించాలి. చూసారా? అందువల్ల మనం అందరము ఇస్లామీయ విద్య, ధార్మిక విద్య నేర్చుకుని ఇహపర లోకాల్లో సాఫల్యం పొందడానికి ప్రయత్నించాలి. అల్లాహు తాలా మనందరికీ స్వర్గములో ప్రవేశింపజేయుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟